ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణము నాలుగవ కాండ అయిన kishindhakanda ఎందలి యాభై తొమ్మిదవ సర్గ ఎందలి ఇరవై ఎనిమిది శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సంపాతి తన పుత్రుడైన సుపార్శ్వుడు చెప్పగా వినిన సీతారావణులను అతడు చూసిన సంఘటనను చెప్పుట అనే కథగా విందాం. అమృతము వలె మధురంగా ఉన్న సంపాతి పలికిన ఆ మాటలు విని ఆ వానర శ్రేష్ఠులందరూ చాలా సంతోషించారు. ఆ వానరులందరితో కూడిన వానర శ్రేష్ఠుడైన జాంబవంతుడు నేలపై నుండి వెంటనే లేచి సంపాతితో ఈ విధంగా పలికాడు. సీత ఎక్కడ ఉంది? ఆమెను ఎవరు చూశారు? ఆమెను హరించిన వాడెవడు? నీవు దీన్నంతటినీ చెప్పు, వానరులకు సహాయం చేయి. వజ్రము వంటి వేగంతో పడే రామ బాణముల శక్తిని, లక్ష్మణుడు ప్రయోగించిన బాణముల శక్తిని గూర్చి ఆలోచించని అతను ఎవరు అని అడిగాడు. ప్రాయోపవేశమును విడిచి సీతావృత్తాంతాన్ని వినాలి అనే ఉత్కంఠతో ఉన్న ఆ వానరులను ఓదారుస్తూ సంపాతి సంతోషిస్తూ ఈ విధంగా పలికాడు. సీతాపహరణం గూర్చి నేను ఏ విధంగా విన్నానో, నాకు ఎవరు చెప్పారో, విశాలమైన నేత్రములు గల ఆ సీత ఎక్కడ ఉన్నదో చెబుతాను వినండి. చాలా కాలం క్రితం అనేక యోజనముల వైశాల్యం గల ప్రవేశింప శక్యం కాని ఈ పర్వతం మీద పడిపోయిన నేను వృద్ధుణ్ణయ్యాను. నా బలపరాక్రమాలు క్షీణించాయి. ఇట్టి స్థితిలోనున్న నన్ను పక్షులలో శ్రేష్ఠుడైన సుపార్శ్వుడు అనే పేరుగల నా పుత్రుడు కాలానుసారంగా ఆహారం తెచ్చి ఇస్తూ పోషిస్తున్నాడు. గంధర్వులకు కామం అధికం, సర్పములకు కోపం అధికం, లేళ్లకు భయము అధికం. అదేవిధంగా మాకు ఆకలి అధికం. ఒక రోజున నేను ఆహారాన్ని కోరుతూ ఆకలితో బాధపడుతూ ఉండగా నా కుమారుడు మాంసమేమీ లేకుండా సూర్యాస్తమయ సమయమునందు వచ్చాడు. నాకు ఆనందమును వృద్ధి పొందించు నా కుమారుని నేను ఆహారము లభింపకపోవడం చేత నిందించి పీడించాను. అప్పుడు అతడు నన్ను బతిమాలుకుంటూ జరిగింది జరిగినట్లు ఈ విధంగా చెప్పాడు. తండ్రి, నేను ప్రతిదినం వలె మాంసం కొరకై ఆహారమునకు ఎగిరి మహేంద్ర పర్వత ద్వారమును ఆవరించి స్థిరంగా నిలబడ్డాను. అక్కడ నేనొక్కడినే తల కిందికి వంచి సముద్రంలో సంచరించు వేల కొలది జంతువుల మార్గమును అడ్డుకొనుటకే నిలబడ్డాను. అక్కడ కదల్చిన కాటుక రాశి వలె ఉన్న ఒకడు సూర్యోదయంతో సమానమైన కాంతిగల ఒక స్త్రీని తీసుకుపోతూ నాకు కనబడ్డాడు. నేను వారిద్దరినీ చూసి ఆహారంగా గ్రహించాలి అని నిశ్చయం చేసుకుని ఉండగా అతడు వినయపూర్వకంగా బ్రతిమాలుతూ, మార్గం ఇమ్మని నన్ను ప్రార్థించాడు. బ్రతిమాలుకుంటున్న వారిని చంపేవాడెవడు ఈ భూమి యందు నీచులలో కూడా ఉండడు. ఇక నా వంటి వాని మాట చెప్పాలా? అతడు తేజస్సు చేత ఆకాశమును చిన్నదిగా చేస్తున్నాడా అన్నట్లు వేగంగా వెళ్ళిపోయాడు. అప్పుడు అక్కడ ఉన్న ఆకాశంలో సంచరించే భూతాలు నా దగ్గరకు వచ్చి నన్ను ప్రశంసించాయి. దైవవశం చేత సీత జీవించి ఉంది. రక్షింపదగిన వ్యక్తితో కూడా ఇతడు ఎట్లో తప్పించుకుని వెళ్ళాడు. నిస్సంశయంగా నీకు క్షేమం అవుతుంది అని మహర్షులు నాతో పలికారు. అధికంగా ప్రకాశిస్తున్న ఆ సిద్ధులు కూడా నాతో అట్లే పలికారు. దశరథ కుమారుడైన రాముని భార్య, జనకుని కూతురు జారిపోయిన ఆభరణములు పట్టువస్త్రములు కలదై దుఃఖ వేగం చేత బాధపడుతూ విడిపోయిన కేశపాసంతో రామలక్ష్మణుల పేర్లను ఉచ్చరిస్తూ ఏడుస్తున్న ఆ స్త్రీని హరిస్తున్నవాడు రాక్షసరాజైన రావణుడు అని కూడా వారు నాకు చెప్పారు. తండ్రి, ఆలస్యానికి ఇదియే కారణం అని వాక్యవేత్తలలో శ్రేష్ఠుడైన సుపార్శ్వుడు ఆ విషయాన్నంతటినో నాకు తెలిపాడు. ఆ విషయం విన్న పిమ్మట కూడా నాకు పరాక్రమం చూపాలి అనే ఆలోచన కలగలేదు. రెక్కలు లేని పక్షి ఏం చేయగలదు? నేను నా బుద్ధి బలం చేత మాట చేత చేయదగిన ఉపకారం చేస్తాను. అది మీ పౌరుషంపై ఆధారపడి ఉంటుంది. దానిని చెబుతాను వినండి. మీ అందరికీ నేను నా మాట చేతను నా బుద్ధి చేతను ప్రియం చేస్తాను. రాముని కార్యం నా కార్యమే, సందేహం లేదు. గొప్ప బుద్ధి గలవారు, బలవంతులు, ఉత్తమమైన మనస్సు కలవారు, దేవతల చేత కూడా ఎదిరింప శక్యం కానివారు అయిన మిమ్ములను సుగ్రీవుడు పంపించాడు. వాడి అయి గ్రద్ద రెక్కలు పట్టిన రామలక్ష్మణుల బాణములు మూడు లోకములను రక్షించడానికి నిగ్రహించడానికి సమర్థమైనవి. రావణుడు తేజోబలాలు గలవాడే కావచ్చు, అయినా సరే సమర్థులైన మీరు చెయ్యజాలని పని లేదు. అందుచేత ఇంకా ఆలస్యం చెయ్యవద్దు. మీ బుద్ధితో కార్యాన్ని నిశ్చయించండి. మీ వంటి బుద్ధిమంతులు పనులలో ఆలస్యం చెయ్యరు కదా అని పలికాడు సంపాతి వానరులతో. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి యాభై తొమ్మిదవ సర్గ యందలి గల ఇరవై ఎనిమిది శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సంపాతి తన పుత్రుడైన సుపార్శ్వుడు చెప్పగా వినిన సీతారావణులను అతడు చూసిన సంఘటనను చెప్పుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం నాలుగవ కాండ అయిన కిష్కింధాకాండ యందలి అరవయవ సర్గ యందలి గల ఇరవై ఒక్క శ్లోకముల యొక్క వచన భావసారాన్ని సంపాతి తన వృత్తాంతాన్ని చెప్పుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.